భారతదేశ సముద్ర రక్షణను పూర్తిగా మార్చబోయే ఒక భారీ ఒప్పందంపై సంతకం చేయడానికి భారత్ మరియు Germany సిద్ధమవుతున్నాయి. మన దేశంలోనే ఆరు అత్యాధునిక జలాంతర్గాములను నిర్మించే ప్రణాళికపై ఇరు దేశాలు అంగీకారానికి చాలా దగ్గరగా ఉన్నాయని నివేదికలు చెబుతున్నాయి. సుమారు ఎనిమిది బిలియన్ డాలర్ల విలువైన ఈ ఒప్పందం జర్మన్ ఛాన్సలర్ ఫ్రెడరిక్ మెర్జ్ వచ్చే వారం భారత్ను సందర్శించినప్పుడు ఖరారవుతుందని భావిస్తున్నారు. ఇది ఇరు దేశాలకు చాలా పెద్ద ముందడుగు మరియు సముద్రాలను సురక్షితంగా ఉంచడానికి రెండు దేశాలు కలిసి పనిచేయాలనుకుంటున్నాయని ఇది తెలియజేస్తుంది. ఈ ప్రాజెక్టు కేవలం దుకాణం నుంచి ఆయుధాలు కొనడం లాంటిది కాదు. పూర్తిగా తయారైన జలాంతర్గాములను దిగుమతి చేసుకోవడానికి బదులుగా వాటిని ఎలా తయారు చేయాలో నేర్చుకోవాలని భారత్ కోరుకుంటోంది. ఈ ప్రణాళికలో భాగంగా ఒక జర్మన్ కంపెనీ భారతీయ షిప్యార్డుతో కలిసి ఈ నౌకలను మొదటి నుంచి నిర్మిస్తుంది. ఇందులో అత్యంత ముఖ్యమైన విషయం ఏమిటంటే, Germany తన సాంకేతికతను మరియు పరిజ్ఞానాన్ని భారత్తో పంచుకుంటుంది. దీనివల్ల భారతీయ ఇంజనీర్లు ఈ యంత్రాలను తయారు చేయడానికి అవసరమైన క్లిష్టమైన నైపుణ్యాలను నేర్చుకుంటారు. తద్వారా భవిష్యత్తులో ఇతర దేశాల నుంచి కొనుగోలు చేయడంపై ఆధారపడటం తగ్గుతుంది. భారత నౌకాదళానికి ఈ కొత్త జలాంతర్గాములు ఒక గేమ్ చేంజర్ అవుతాయి. పాత సంప్రదాయ జలాంతర్గాములు డీజిల్ ఇంజన్ల ద్వారా ఛార్జ్ అయ్యే బ్యాటరీలపై నడుస్తాయి. ఇవి గాలి కోసం తరచుగా నీటిపైకి రావాల్సి ఉంటుంది. దీనివల్ల శత్రువుల రాడార్ లేదా విమానాలకు ఇవి సులభంగా చిక్కుతాయి. కానీ ఈ కొత్త జర్మన్ డిజైన్ జలాంతర్గాముల్లో ఒక ప్రత్యేక ఇంజిన్ వ్యవస్థ ఉంది. ఇది వాటిని నీటిపైకి రాకుండా ఎక్కువ సమయం నీటి అడుగునే ఉండటానికి అనుమతిస్తుంది. ఇది శత్రువులకు కనబడకుండా ఉండటానికి, మరడటానికి మరియు మన పొడవైన తీర ప్రాంతాన్ని కాపాడటంలో చాలా ప్రభావవంతంగా పనిచేస్తుంది. ఈ ఒప్పందం భారత్ ప్రపంచంతో వ్యవహరించే తీరులో వచ్చిన మార్పును కూడా చూపిస్తుంది. చాలా కాలం పాటు భారత్ తన సైనిక పరికరాలలో ఎక్కువ భాగం రష్యా నుంచే కొనుగోలు చేసేది. ఇప్పుడు తమ వద్ద అత్యుత్తమ ఎంపికలు ఉండేలా చూసుకోవటానికి ప్రభుత్వం వివిధ మిత్రదేశాల నుంచి కొనుగోలు చేయటానికి ప్రయత్నిస్తోంది. Germany ఇంతటి రహస్య మరియు శక్తివంతమైన సాంకేతికతను పంచుకోవటం అనేది లోతైన నమ్మకానికి నిదర్శనం. ఆసియా ప్రాంతంలో శాంతిని నెలకొల్పడానికి భారత్ ఒక బలమైన మరియు బాధ్యతాయుతమైన భాగస్వామి అని Germany భావిస్తోందని ఇది సూచిస్తుంది. చివరగా, ఈ ఒప్పందం భారతీయ ఉద్యోగాలు మరియు పరిశ్రమలకు శుభవార్త. జలాంతర్గాములు స్థానికంగానే తయారవుతాయి కాబట్టి నౌకా నిర్మాణ కార్మికుల నుంచి చిన్న విడిభాగాల సరఫరాదారుల వరకు చాలామందికి ఉపాధి లభిస్తుంది. ఇది కేవలం నౌకాదళంలో నౌకలను చేర్చడం గురించి మాత్రమే కాదు, దేశంలో ఒక పూర్తి పరిశ్రమను నిర్మించడం గురించి. వచ్చే వారం అనుకున్నట్లుగా ఈ ఒప్పందం జరిగితే ఇది రాబోయే అనేక సంవత్సరాల పాటు భారత్ను సైనికంగా మరియు పారిశ్రామికంగా బలోపేతం చేస్తుంది.